తానొకటి తలిస్తే దైవమొకటి తలిచినట్టు అయింది పాపం జగన్ పరిస్థితి. ఏపీలో కూటమి ప్రభుత్వం అరాచకాలపై ఢిల్లీ వేదికగా పోరాటం చేయాలనుకుని జగన్ కూర్చున్న చెట్టు కొమ్మను జగనే నరుక్కున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. chandrababu ప్రభుత్వాన్ని జాతీయ స్థాయిలో దోషిగా నిలబెట్టాలనుకున్నారు. కానీ చివరకు జగనే కేంద్ర పెద్దలకు ఆగ్రహానికి కారణమయ్యారని, బీజేపీ ప్రత్యర్థులతో జతకట్టి బీజేపీ హైకమాండ్తో శత్రుత్వం పెంచుకున్నారనే టాక్ వస్తుంది. ఇదిలా ఉంటే ఢిల్లీ ధర్నాతో జగన్ అనుకున్నది సాధించారా? ఈ ధర్నాతో ఇండియా కూటమికి దగ్గరై తప్పు చేశారా? జగన్ కూర్చున్న కొమ్మను జగనే నరుక్కున్నారా? ధర్నా వల్ల జగన్ బీజేపీతో వైరం పెట్టుకున్నారా? జగన్ ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందా అనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హత్యా రాజకీయాలు పెరిగాయని, విధ్వంసకర ఘటనలు జరిగాయని, ఏపీలో జరుగుతున్న అరాచకాలపై ఢిల్లీ వేదికగా గళం ఎత్తాలని వైసీపీ అధినేత జగన్ నిర్ణయించుకున్నారు. అంతేకాదు, తను చేస్తున్న ఈ న్యాయ పోరాటానికి మద్దతు తెలపాలని అన్ని రాజకీయ పార్టీలను కోరారు కూడా. ఇంతవరకు జగన్ వ్యూహం బాగానే ఉన్నా జగన్కు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీల కారణంగా చిక్కుల్లో పడ్డారనే చెప్పుకోవచ్చు. జగన్ ధర్నాలోకి వామపక్షాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముందుకు రాలేదు, మద్దతు ఇవ్వలేదు. అటువంటి సమయంలో ఒక్కసారిగా సమాజ్వాద్ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, ఆ party M P Ram Gopal Yadav, Shiv Sena U B T ఎంపీలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ నదిముల్ హక్, ఐయుఎంఎల్ ప్రతినిధులు అబ్దుల్ వాహబ్, హారిష్, ఏఐఏడీఎంకే ఎంపీ చంద్రశేఖర్ అనూహ్యంగా ఎంట్రీ ఇచ్చి జగన్కు మద్దతు ప్రకటించారు. ఇంకేముంది, జగన్ అనుకున్నది సాధించాడు కదా అని మీరనుకోవచ్చు. ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. జగన్కు మద్దతు తెలిపిన పార్టీలన్నీ ఇండియా కూటమికి చెందిన పార్టీలు, అంటే బీజేపీకి బద్ద శత్రువులు. బీజేపీకి మద్దతు ఇచ్చిన ఒక్క పార్టీ కూడా జగన్కు మద్దతు ఇవ్వలేదు. సో ఈ పరిణామంతో జగన్కు బీజేపీతో ఉన్న అనుబంధం తెగిపోయినట్టే అని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. మీరు అనుకోవచ్చు, బీజేపీతో ఉన్న అనుబంధం తెగిపోతే జగన్కు వచ్చిన నష్టమేముంది అని. బీజేపీని చూసుకొని జగన్ రాజకీయాలు చేయడం లేదు కదా అనుకోవచ్చు. అసలు సమస్య ఇక్కడే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయినప్పటి నుంచి గత ఐదు సంవత్సరాలుగా బీజేపీతో అనుబంధం కొనసాగిస్తున్నారు. అంతేకాదు, మొదటి నుంచి కేంద్రంలో ఎన్డీఏను జగన్ సమర్థిస్తూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కూడా జగన్ తన మద్దతు ఎన్డీఏ కూటమికే అని ప్రకటించారు. దీని అర్థం ప్రధానమంత్రి మోడీ సానుభూతి తప్పకుండా తమపై ఉంటుందనే నమ్మకంతో జగన్ ఉండటమే. అంతేకాదు, జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఇరవై రెండు మంది ఎంపీలు వైసీపీకి ఉన్నారు. వారు ఎన్డీఏకు మద్దతు ప్రకటించారు. ఒక్కరోజు కూడా ప్రధానమంత్రిపై కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై కానీ వ్యతిరేకంగా మాట్లాడిన దాఖలాలు లేవు.
ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన విభజన హామీల గురించి కూడా ఐదేళ్లలో ఒక్కరోజు కూడా ప్రస్తావించలేదు. అంటే జగన్ బీజేపీ మద్దతు కోసం మొదటి నుంచి వారికి సపోర్టు చేస్తూనే వచ్చారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంతా తారుమారైంది. ఏపీలో జగన్ రాజకీయ బద్ధశత్రువులుగా ఉన్న chandrababu, పవన్లు ఎన్డీఏలో ఉన్నారు. అయినప్పటికీ జగన్ బీజేపీతో శత్రుత్వం లేకుండా రాజకీయాలు చేస్తున్నారు. కానీ జగన్ చేపట్టిన ధర్నా పుణ్యమా అని బీజేపీ వ్యతిరేకుల సాయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ఉండటం వల్ల ఇది జగన్కు పెద్ద సమస్యగా మారొచ్చు. ఇప్పటివరకు బీజేపీ పెద్దల మెప్పు పొందుతూ అవినీతి కేసులను ఎదుర్కొన్న జగన్ తప్పించుకుంటున్నారని టాక్ ఉంది. అయితే ఇప్పటికీ ఆ కేసులు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి జగన్కు ఇది పెద్ద దెబ్బే. పైగా బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కేసు సైతం జగన్ను వెంటాడుతోంది. మరోవైపు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ హయాంలో జగన్ చేసిన వైఫల్యాలను కూటమి ప్రభుత్వం బయటకు తీసే ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నంలోనే అక్రమాస్తుల కేసులు సైతం తెరపైకి తీసుకువస్తుంది ఏపీ కూటమి ప్రభుత్వం. కాబట్టి దేశంలో ఉన్న ఇతర పార్టీల కంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సపోర్టు వైసీపీకి చాలా ముఖ్యం. అందుకే జగన్ ఎన్డీఏ ప్రభుత్వం విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తున్నారనే టాక్ ఉంది. అంతేకాదు, బీజేపీతో టీడీపీ, జనసేన ప్రత్యక్షంగా రాజకీయ పొత్తులు పెట్టుకుంటే ప్రధాని మోడీతో వైసీపీ అధ్యక్షుడు సీఎం జగన్ రహస్య పొత్తు పెట్టుకున్నాడని, అందుకే సీఎం జగన్గా ఉన్నప్పుడు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారని, జగన్ ఎప్పుడూ మోడీ మెప్పు పొందటం కోసం చాలా కష్టాలు పడ్డారని టాక్ ఉంది. అయితే ఆ సంబంధాలు ప్రస్తుత ధర్నా కారణంగా చెడిపోయే అవకాశం లేకపోలేదని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అయితే జగన్ వేసిన వ్యూహం సరిగ్గా లేదనే వాదన ఉంది. ఎందుకంటే ఢిల్లీలో కేంద్రానికి వంద తలనొప్పులు ఉన్నాయి. అసలే ఎన్నికల్లో సరైన ఫలితాలు రాక బీజేపీ టెన్షన్లో ఉంది. అటువంటి బీజేపీకి కేంద్రంలో టీడీపీ అండగా నిలిచింది. మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వానికి ప్రాణవాయువు అందిస్తుంది టీడీపీ. ఈ వాస్తవాన్ని గ్రహించిన మోడీ బడ్జెట్ విషయంలో టీడీపీని సంతృప్తిపరిచే ప్రయత్నం చేశారు. ఇలాంటి సమయంలో వైసీపీ వెళ్లి తమ గోడు చెప్పుకుంటే బీజేపీ పెద్దలు వింటారా, పట్టించుకుంటారా అనేది కీలక అంశం. అసలే ఇప్పుడు కేంద్రంలో టీడీపీ చక్రం తిప్పుతోంది. అందువల్ల ప్రధాని మోడీ జగన్ ఘోషను పట్టించుకోరనే చెప్పాలి. పైగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సైతం ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుతో ముందుకెళ్లడం ఖాయమైంది. ఈ విషయాన్ని మూడు పార్టీల ఎమ్మెల్యేల సమావేశంలో chandrababu, పవన్ క్లారిటీ కూడా ఇచ్చారు. అంతేకాదు, మరో పదేళ్ల పాటు పొత్తు కొనసాగాలని ఆకాంక్షించారు. అందుకే జగన్ ఆలోచన మార్చుకొని కఠిన నిర్ణయానికి వచ్చినట్టు పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది.
టీడీపీ, జనసేన, బీజేపీతో ఉండటంతో ఎన్డీఏకి సపోర్టు ఇవ్వటం వల్ల తనకు వచ్చేది ఏం లేదని, కేసులు ఉంటే తర్వాత చూసుకోవచ్చులే, ఇంత జరుగుతున్నా సైలెంట్గా ఉంటే రాజకీయ జీవితానికి ఎండ్కార్డు పడుతుందనే ఆలోచనతో రాష్ట్రంలో తన రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవటం కోసం ఏపీలో కాంగ్రెసు, వామపక్షాల వైపు జగన్ చూస్తున్నారు. అంతేకాదు, రాష్ట్ర స్థాయిలో వాటితో సఖ్యత పెంచుకోవటం కోసం ఇండియా కూటమిలో చేరటం అనివార్యంగా మారింది. దానికి సంకేతాలు ఇచ్చేందుకే జగన్ ధర్నాకు ఇండియా కూటమి నేతలను ఆహ్వానించినట్టు టాక్.